ఈరోజు కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు, ప్రపంచ సోషలిస్ట్ వ్యవస్థకి ఆదర్శపురుషుడైనటువంటి కామ్రేడ్ విఐ లెనిన్ 155వ జయంతి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఆయన 1917లో సోవియట్ యూనియన్లో సోషలిజం తీసుకురావడానికి ప్రధాన భూమిక వహించారు. ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అనే సిద్ధాంతాన్ని అమలు చేసి అక్కడ సోషలిస్ట్ వ్యవస్థ స్థాపనకి కారకుడయ్యాడు. ఆ యొక్క స్ఫూర్తితోనే ప్రపంచంలో అనేక దేశాలలో కమ్యూనిస్ట్ పార్టీలు ఆవిర్భవించాయి. అందులో భాగంగానే 1925 డిసెంబర్ 26న భారతదేశంలో సిపిఐ ఆవిర్భవించింది. లెనిన్ యొక్క మార్గదర్శనాన్ని మన భారతదేశంలో అమలు చేస్తూ భారతదేశ స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర వహించడానికి కమ్యూనిస్టులకి దోహదపడ్డది. స్వాతంత్ర అనంతరం ఈ 77 సంవత్సరాల స్వాతంత్ర కాలంలో భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణకు ఏర్పాటుకి కమ్యూనిస్ట్ పార్టీ దాని ప్రజా సంఘాలు ఎంతో దోహదపడ్డాయి. భారతదేశంలో భూ సంస్కరణల చట్టం తీసుకురావడంలో కానీ, బ్యాంకుల జాతీయకరణలో కానీ, భారతదేశ లౌకిక వ్యవస్థ పరిరక్షణలో కానీ సిపిఐ ప్రముఖ పాత్ర వహించింది. ఆ విధంగా లెనిన్ యొక్క ఆదర్శాలని, ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తిని పూర్తిగా తీసుకుని రానున్న కాలంలో భారతదేశ ఐక్యత, సమగ్రతతో పాటు భారతదేశ లౌకిక వ్యవస్థ, భారతదేశ ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం కమ్యూనిస్టులుగా, కార్మిక సంఘ నాయకులుగా ప్రతిని పోరాడాలని తెలియజేస్తూ లెనిన్ గారికి జోహార్లు అర్పిస్తూ విరమిస్తున్నాం.